లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. ఇవాళ మనం కృష్ణావతారం గురించి తెలుసుకుందాం. ఈ చరాచర జగత్తుకు విపత్తులు సంభవించినప్పుడు, లోకానికి ఉపద్రవం ఏర్పడినప్పుడు ప్రాణికోటిని కాపాడడానికి, ధర్మాన్ని రక్షించడానికి ఎప్పటికప్పుడు ఒక మహావతారం పుడుతూ ఉంటుందట. ఆ దివ్య శక్తి ద్వారా ప్రపంచానికి స్వాంతన చేకూరుతుందట. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సనాతన ధర్మ పరిరక్షణ కోసం భగవానుడు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటాడని తనకు తానే ప్రకటించుకున్నటువంటి గీతాశ్లోకమిది. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, రామాది అనేక అవతారాల అవశ్యం కూడా ధర్మోద్ధరణమే. ఇతరులను హింసించే ప్రవృత్తికి, అపకారం చేసే మనస్తత్వానికి, కష్టాలు కలిగించి ఆత్మానందం పొందేటువంటి పైశాచికత్వానికి రాక్షసత్వం అని పేరు. రాక్షసులు అనబడే దుర్గుణులు పెరిగి ప్రాణికోటి యొక్క సాధారణ జీవనం అభద్రతకు లోనైనప్పుడు తమకు అండ నిలిచేటువంటి, తమను రక్షించేటువంటి వ్యక్తిని లేదా శక్తిని లోకం దైవంగా సంభావిస్తుంది, హృదయాలకెత్తుకొని ఆరాధిస్తుంది. శ్రీకృష్ణుడు అవతరించడానికి ముందే బాణాసుర, జరాసంధ, నరకాసుర, ప్రలంబాసుర, యాఘాసుర, వత్సాసుర, వృకాసుర, వ్యోమాసుర, ధేనుకాసుర, ఖండచూడ, దంతవక్త్ర, శిశుపాల, చైద్య, కంస ఇట్లాంటి మంది ఎంతమంది రాక్షసులో, ఎంతమంది దుర్మార్గులో ప్రజలను పీడిస్తూ ఉన్నారు. రాజులను కూడా సరిగా పరిపాలన చేయనిచ్చేవాళ్ళు కాదు. ఆడవాళ్లకి అసలు భద్రతే లేదు. ధర్మానికి తీవ్రమైనటువంటి విఘాతం ఏర్పడుతోంది. భరించలేక ఈ భూమాత నేలతల్లి నారాయణుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుందిట. దేవకి వసుదేవులు చేసిన పుణ్య కర్మ ఫలంగా నారాయణుడు బిడ్డడై శ్రీకృష్ణుడిగా అవతరించాడు. కంసుని కారణంగా పుట్టి పుట్టగానే బాలకృష్ణుడు యశోదమ్మ దగ్గరకు చేర్చబడ్డాడు. యశోదమ్మ ప్రసవించిన ఆడబిడ్డనే దేవకీదేవి యొక్క అష్టమ సంతానమని భావించిన కంసుడు ఆమెను చంపబోగా ఆ బాలిక ఆకాశ వీధిలో శంఖ చక్ర పద్మ శరచాపాది శూలధారి అయి, ఓరి కంసా, నీకు చావు సమీపించింది అంటూ హెచ్చరించింది. స్త్రీలను చిన్నారులను తక్కువగా భావించి వారిని బాధలు పెట్టి హింసించే కంసులందరికీ కూడా భయంకర మరణం తప్పదని భాగవతం హెచ్చరిస్తోంది. రాక్షసత్వం సున్నితమైనటువంటి హితవచనాలకు అంత సులభంగా అలవి కాదు. పైగా మంచి చెప్పే కొద్దీ రాక్షసత్వం ప్రకోపిస్తూ ఉంటుందట. ఏ పసివాని ద్వారా తనకు కీడు కలుగుతుందో అనేటువంటి సంశయంతో కంసుడు తన పరివారాన్ని రాజ్యంపైకి దండు పంపాడు.
కనిపించిన శిశువులందరినీ నిర్దయతో చంపించేటువంటి వికృత చర్య ప్రారంభించాడు. ప్రజలంతా కూడా భయకంపితుల వణకపోతూ ఉంటే కంసగణం తమ రాక్షస చర్యలను కొనసాగిస్తోంది. వ్రేపల్లెకు వచ్చిన రాక్షసులందరూ కూడా బాలకృష్ణుని చేత చంపబడుతూ ఉన్నారు. ఒక్క శిశువు ఇంతమందిని భయంకరమైనటువంటి రాక్షసులని మట్టు పెడుతూ ఉంటే గోకులమంతా కూడా ఆశ్చర్యచకితులై మంత్రముగ్ధులై ఆనందిస్తూ ఉన్నారట. బాలఘాతి అయినటువంటి పూతన మొదలు అనేక మంది రాక్షసులు యదుకులం వైపు వచ్చారు, ప్రాణాలు అర్పణ చేశారు. శకటాసురుడు, తృణావర్తుడు అందరిది అదే తీరు. ఏమిటి ఈ బాలుడు ఎంతవాడు? ఇతడు చేస్తున్న పనులేమిటి? నిజంగా ఈ బాలకుడే రాక్షస సంహారం చేస్తున్నాడా? లేదా గోకులంలోని బాలలు పరాచకాలాడుతున్నారా? లేకుంటే మరేదైనా విషయం ఉందా అంటూ ప్రజలు తమలో తాము మాట్లాడుకుంటూ ఉన్నారట. కృష్ణుడు సాధారణ బిడ్డల వలె కనిపిస్తూనే ధర్మరక్షణ బాధ్యతను వహిస్తూ ఉన్నాడు. శకటాసుర సంహారం అనంతరం పసిబిడ్డడైనటువంటి కృష్ణుని గురించి లోకమంతా చర్చించుకుంటూ ఉంటే అమాయకంగా కనిపిస్తున్నటువంటి తన బిడ్డను దగ్గరకు తీసుకుంటున్నటువంటి తల్లి యశోదమ్మ మాత్రం మాతృప్రేమను పులకించిపోతోందట ఆ ప్రేమలో తన్మయత్వంతో. అలసితివి కదన్నా, ఆకుంటివి కదన్నా, మంచి ఎన్నా ఏడ్పు మానుమన్నా, చన్నుకుడుమన్నా సంతసపడుమన్నా అనుచు చన్నుగుడిపే అర్భకునకు. యశోదమ్మ ప్రేమ పారవశ్యం అంతటిది. ఓ చిన్ని నాన్న, అలసిపోయావా? ఆకలి వేస్తోందా? మా మంచివాడివి కదూ, ఏడుపు చాలించు తండ్రి. ఇదిగో ఆకలి తీరా పాలు తాగి ఆనందంగా నవ్వుకోవాలి మరి అంటూ ఆడిస్తూ యశోదమ్మ శ్రీకృష్ణునికి పాలు తాగిస్తోందట. బాలకృష్ణుని గురించి చెప్పే సందర్భాలలో పోతన్నగారు విశేషమైనటువంటి లోకహితాలను కూడా యథోచితంగా మేళవించాడు. సజ్జనులైన వారు అందరి ఎడల సమబుద్ధితో ఉండాలిట. అందువల్లనే రక్షణ అంటూ వేరే ఏదీ లేకపోయినా కూడా సజ్జనులకు ఎంతటి కష్టాలు వచ్చినా వారికి వారు రక్షించబడుతూనే ఉంటారట. దుర్జనులు మాత్రం పాపపు మనసు కలిగి ఉండటం వల్ల, అపకార స్వభావులు కావడం వల్ల వేయి రక్షణ కవచాలు ఏర్పరచుకున్నప్పటికీ కూడా శిక్షలు అనుభవిస్తూ ఉంటారట. పోతన చెప్పిన సామాజిక నీతి ఇది. అసలే సాధు స్వభావులై ఉండి అందులోనూ తమ కష్టాలను తీర్చగల శక్తిమూర్తి తమకు చేరువలో ఉంటే ఆ ప్రజలకు ఆనందానికి అవధులు ఎక్కడ ఉంటాయి? శ్రీకృష్ణుని యొక్క లీలలు చూస్తూ జనం అపరిమిత ఆనంద పరవశులవుతూ ఉన్నారట. కృష్ణుడు తిరుగాడని ఇల్లు లేదు, తను ఆడని క్రీడ లేదు. కృష్ణుని చేష్టలని యాదవసతులందరూ కూడా అదే పనిగా ముచ్చటించుకునేవారట. కొందరు యశోదమ్మ చెవిన వేస్తూ ఉండేవారట. వారిల్లు సొచ్చి కడవల దోటంబగు నెయ్యి త్రావి తుదినా కడవల్, వీరింట నీ సుతుండిడా వారికి వీరికి నీ దొడ్డ తగవయ్య సతీ.
సాధారణ పల్లెపట్లు, అమాయక ప్రజల యొక్క మనస్సులు, స్త్రీల సహజ గుణాలు, సంపదలు, అందరూ అనుభవించేటువంటి పల్లీయుల యొక్క ఔదార్యం, సమైక్యత, ఆట పాట ఆనందంగా సాగేటువంటి ప్రజాజీవన విధానం, ఇవన్నీ భాగవతంలోని కృష్ణ కథలో ద్యోతకమవుతూ ఉంటాయి. ఆటల్లో లీనమైనటువంటి జగన్నాటక సూత్రధారి యొక్క బాల్య రూపాన్ని పోతన చెప్పినటువంటి తీరు ఎంతో రసరమ్యంగా ఉంటుంది. తనువున అంటిన ధరణి పరాగంబు పూసిన నెరబూతి పుతగాగా, ముందర వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగటకాని తునుకగాగా, పాలభాగంబుపై పరగు కావిరి బొట్టు కాముని గెల్చిన కన్ను కాగా, కంఠమాలికలోని ఘన నీలరత్నంబు కమనీయమగు మెడకప్పుగాగా, హారవల్లులు ఉరగ హారవల్లులు కాగా, బాలలీల ప్రౌఢబాలకుండు శివుని పగిది నొప్పే శివునకు తనకును వేరులేమిదల్ప వెలయునట్లు. శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అంటోంది వేదోక్తి. భగవంతునికి రూపం కానీ పేర్లు కానీ మతాలు కానీ ఎక్కడున్నాయి? మంచి కోరే తత్వమంతా కూడా ఒకటే. పాత్రను బట్టి నీళ్లే అనేక విధాలుగా కనిపించినట్లుగా చూపరుల యొక్క మనస్థితిని బట్టి దైవం అనేక విధాలుగా గోచరిస్తూ ఉంటుందట. ఆటలు ఆడడం వల్ల కృష్ణుని శరీరమంతా కూడా దుమ్ము అంటుకుంది. అలా దుమ్ము అంటుకుని ఉంటే ఆ శరీరము విభూతి, శివునికి విభూతి రాసినట్లుగా ఉందిట. కృష్ణుని యొక్క ఉంగరాల జుట్టు పైకి మడచి యశోదమ్మ ముత్యాల పేరుతో ముడిగట్టింది. జుట్టుపై ఉండేటువంటి ఆ తెల్లని ముత్యాల పేరు శివుని తలపై ఉండేటువంటి చంద్రవంకలాగా ప్రకాశిస్తోందట. కృష్ణుని నుదుటన ఎర్రని తిలకం తీర్చబడి ఉంది. ఆడిన కారణంగా చెమట చేత ఆ తిలకం తడిసి విస్తృతమైంది. అలా విస్తృతమైనటువంటి శ్రీకృష్ణుని నుదుట ఉండేటువంటి తిలకం మన్మధుణ్ణి అంతం చేసినటువంటి పరమశివుని పాలనేత్రంలాగా కనిపిస్తోందట. బాలకృష్ణుని మెడలో రత్నహారాలు వేసి ఉన్నాయి. ఆ హారాల నడుమన నాయకమణిలాగా పెద్ద నీలమణి ఉన్నది. హారాలన్నీ కూడా శివుని కంఠాభరణాలై నాగులలాగా ఉంటే నీలమణి మాత్రం పరమేష్టి హాలాహలం మింగినప్పుడు మెడపై ఏర్పడినటువంటి నల్లటి మచ్చలాగా ఉందట. బాలకృష్ణుడు తాను ఒకటేనని, తమకు భేదం లేదని సాక్షాత్తు శంకరుడే అక్కడ ఉన్న జనులకు చెప్తున్నాడా అన్నట్లుగా శ్రీకృష్ణుని రూపం కనిపిస్తోందట. అందుకే పోతనగారి భాగవతానికి ఇంతటి ప్రాచుర్యం సిద్ధించింది. శ్రీకైవల్య పదం చేరగోరేటువంటి వారంతా తప్పకుండా చదవాల్సిన వినాల్సిన గ్రంథరాజంగా భాగవతం అవతరించింది.
శ్రీకృష్ణుని చేష్టలన్నీ మహాత్మ్యాలుగా ప్రజలకు కనిపిస్తూ ఉంటే వాటిని ఆగడాలని భావించేదట యశోదమ్మ. తల్లి ప్రేమ అలాంటిది. అందరి ఇళ్లలో గెంతడం, అందరి ఇళ్లలో తినడం, అందరి ఇళ్లలో ఆడడం ఆ తల్లి సహించలేకపోయేదట. తన బిడ్డడికి అపకీర్తి వస్తుందేమోనని, అపకారం జరుగుతుందేమోనని యశోదమ్మ మనసు ఎప్పటికప్పుడు తల్లడిల్లుతుండేదిట. కృష్ణుణ్ణి కట్టడి చెయ్యాలని యశోదమ్మ ప్రయత్నిస్తున్న సందర్భంలో గోపస్త్రీల చేత పోతన ఒక అద్భుతమైన పద్యం చెప్పిస్తారు. ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్లను పాలు పెరుగు మననీడమ్మ, పోయదమెక్కడికైనను మా ఎన్నుల సురభులాన మంజులవాణి అని. ఇది కృష్ణుని ఆగడాలకు తాళలేక గోపికా జనమంతా కూడా యశోదమ్మకు చెప్పుకున్న వినతి అని అనుకుంటుంటారు సాధారణ జనులంతా కూడా. పుట్టింది మొదలు శ్రీకృష్ణుని అసాధారణ పాటవాలను నిరంతరం గమనిస్తున్నటువంటి రేపల్లె వాళ్ళు తమకు స్వామి అయినటువంటి శ్రీకృష్ణునిపై నిందలు మోపడం ఎంతవరకు సమంజసం? ఈ పద్యం భావం అది కాదు. యశోదమ్మ కృష్ణుణ్ణి కట్టడి చేయడం ఇష్టపడటం లేదు గోపికాజనులంతా కూడా. అమ్మా, నీ కుమారుడు మా ఇళ్లలో పాలు అంటే మా ఇళ్లలో భాగస్వామి, మా ఇళ్లలోనే మాతో పాటే పెరుగుతాడు కూడా. అంతేకాదు తల్లి, కృష్ణుడు అనుక్షణం మన వెంట ఉండి రక్షించేటువంటి దైవ స్వరూపం. ఆయన మన నీడమ్మ. కృష్ణునే గనక ఇబ్బంది పెడితే ఇదిగో యశోదమ్మ, మా గోవుల మీద ఆన, మా ఎన్నుల సురభులాన అంటున్నారు వీరు. మా గోవుల మీద ప్రమాణం చేసి చెబుతున్నాము తల్లి, మేము ఈ ఊరినే వదిలిపెట్టి వెళతాం అని కృష్ణునిపై తమకు గల భక్తిని, అచంచల విశ్వాసాన్ని పోతన ఈ చిన్న పద్యంలో అనితర సాధ్యంగా గోపికా స్త్రీల చేత వెల్లడింపజేశారు. యజ్ఞాలకు, వ్రతాలకు, నోములకు సైతం లొంగకుండా, సనకాది మునీంద్రులకు సైతం పట్టుబడకుండా, దేవతామూర్తులకే లభ్యం కాకుండా ఉండేటువంటి సాక్షాత్ నారాయణమూర్తి ఆ యశోదమ్మకు, రేపల్లె వాసులకు దొరికిపోయాడట. భాగవతం మహాగ్రంథం భగవంతుడు ప్రేమకు విశ్వాసానికి వశమవుతాడని విశదపరుస్తోంది. జ్ఞానులచే, మౌనులచే, దాసులచే, యోగ సంవిధానుల చేతన్ పూని నిబంధుండగునే శ్రీనాథుడు భక్తియుతుల చేతన్.